కొబ్బరి, అల్లం, ఎల్లుల్లిపాయ, జీడిపప్పు పేస్ట్ ఇది. ఇది టమాటా ఉల్లిపాయ పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయ కోసాను. చేపలు శుభ్రంగా కడిగి ఫ్రై చేశానండి. గారెలు లెక్క నేను చేస్తాను. చేపలకి ఉప్పు, కారం, నూనె వేసి కలిపి పెట్టి డీప్ ఫ్రై చేశాను. బాగా మనం గారెలు కనుక వేయించుకుంటాం చూడండి, అట్లా ఏం చేశాను అన్నమాట. శనగ నూనె, చేపల ఫ్రైకి శనగ నూనె అయితేనే బాగుంటుంది. ఇది ఉల్లి పొరకండి వేస్తున్నాను. వేగిపోయింది. ఇప్పుడు కొబ్బరి, ఎల్లుల్లిపాయ పేస్ట్, జీడిపప్పు వేసి పేస్ట్ చేసుకుని ఇప్పుడు వేస్తున్నాను. నూనెలో బాగా వేగాలండి. అల్లం వెల్లుల్లిపాయ కొబ్బరి పేస్ట్ వేగితే మనకి మంచి టేస్ట్ బాగా ఉంటుంది. ఇది బాగా వేగిపోయిందండి. ఇప్పుడు టమాటాను ఉల్లిపాయ మిక్సీకి వేసుకున్నానుగా, ఇది కూడా వేసేస్తున్నాను. పావు టీ స్పూన్ పసుపు, చెంచాలు కారం, 2 చెంచాలు సాల్ట్. బాగా వేగిపోయింది. ఇప్పుడు చేపలు వేస్తున్నాను. కొత్తిమీర వేస్తున్నా. మసాలా పచ్చి కొబ్బరి చేపల ఫ్రై రెడీ అయిపోతుంది. ఇది అంతా మసాలా చేపలకు పట్టాలి కాబట్టి ఒక 5 నిమిషాలు అలా పెట్టేసి వదిలేయాలి. చేపల ఫ్రై రెడీ అయిపోయింది.